మనకి వచ్చి దీన్ని విజయవంతం చేసినందున పిల్లలకి అందరికీ కూడా very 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 thanks అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు బాబు ఉండాలి, International Day Against Drug Abuse and Anti Human Trafficking, అంటే మత్తు పదార్థాలు మరియు మనుషుల అక్రమ రవాణాకి వ్యతిరేకంగా ఈరోజు అంతర్జాతీయ దినోత్సవం కింద జరుపుకోవడం జరిగింది. దీనికి సందర్భంగా సమాజంలో మనకి ఎంతోమంది పిల్లలు, చిన్నపిల్లలు, అదేవిధంగా యూత్, కాలేజ్ స్టూడెంట్స్ డ్రగ్స్ అనే మత్తు పదార్థాల బారిన పడి అనవసరంగా వాళ్ళ జీవితాలను పాడు చేసుకుంటూ, కేసుల్లో పడుతూ, ఉద్యోగాలుకి ఎలిజిబిలిటీస్ లేక, బయటికి వెళ్ళే అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్న కారణంగా దీనికి విరుగుడు ఒకటే, అవగాహన మాత్రమే అన్నది గుర్తించి ఈ ర్యాలీ మీరే కాదు, మీతో పాటు చుట్టుపక్కల సమాజం కూడా దీన్ని చూసి అర్థం చేసుకుని ఈ మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా ఉండేదానికి అవగాహన కల్పించే దానికోసం ఈ ర్యాలీ ఇక్కడ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మీరందరూ ఒకటి గమనించాల్సింది, మా తల్లిదండ్రులు వాళ్ళు తిన్నా తినకపోయినా ఎంతో కష్టపడి మిమ్మల్ని అందరినీ స్కూళ్ళకి పంపిస్తున్నారు. నాన్న చింపుతున్నారండి. ముఖ్యంగా ఈ రోజున చూసుకుంటే మనకి NDPS act అని ఒకటి ఉంది, నార్కోటిక్ అండ్ డ్రగ్ ప్రివెన్షన్. అంటే మత్తు పదార్థాలు వాడినా, ఇచ్చినా, అమ్మినా, మత్తు పదార్థం మీ దగ్గర ఉన్నా కూడా అది నేరమే అవుతుంది. దీని మీద 7 సంవత్సరాలకు పైగా జైలు శిక్ష అనేది ఉంటుంది. దీనివల్ల ఎవరైనా చనిపోతే అమ్మిన వాళ్ళ పైన కూడా తీవ్రమైన కేసెస్ నమోదు చేయడం జరిగింది ఈ మధ్యకాలంలో కూడా. మనకు ముఖ్యంగా ఏంటంటే మీకు చాలామంది వచ్చి ఏం కాదు, కొంచెం స్మోక్ చేస్తే పర్లేదు అంటారు. అయితే పిల్లలకి తెలియని విషయం ఏంటంటే ఇది ఉండే కొద్దీ